తమ తాత ముత్తాతల నుంచి నివాసం ఉంటున్న గ్రామాన్ని, తమ ఇళ్లను కాపాడుకునేందుకు ప్రభుత్వ కార్యాలయాల బాట పట్టారు. కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ మండలం ఇప్పల్ నెవగల్ గ్రామస్తులు మా తాత ముత్తాతల నుండి నివాసం ఉంటున్న గ్రామాన్ని, తమ ఇళ్లను కాపాడుకునేందుకు ప్రభుత్వ కార్యాలయాల బాట పట్టారు. గత వారం కింద న్యాయం చేయమని ఆసిఫాబాద్ ఆర్డీఓ లోకేశ్వరరావును కలిసి వినతిపత్రం ఈ రోజు అందజేసినా ఎలాంటి స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారికి మద్దతుగా జాతీయ మానవ హక్కుల కమిటీ జిల్లా చైర్మన్ రాథోడ్ రమేష్ మీడియాతో మాట్లాడుతూ, అధికారులు స్పందించి గ్రామస్తులను ఈ జాగా మాదని, గ్రామాన్ని ఖాళీ చేయమని బెదిరింపులకు పాల్పడుతున్న ఆసిఫాబాద్ మండల కేంద్రానికి చెందిన కొందరు భూస్వాముల నుండి రక్షణ కల్పించి వారికి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
గ్రామంలో కొందరు భూస్వాములు వాళ్ళ గ్రామంలో ఉన్న ఇళ్లను ఖాళీ చేయమని చెప్పేసి గ్రామస్తులను గత కొంతకాలంగా ఇబ్బందులకు గురి చేస్తున్న విషయం జాతీయ మానవ హక్కుల కమిటీ ద్వారా మేము సంబంధిత ఆర్డీఓకి గత వారం కింద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు ఈరోజు మంగళవారం రోజు ఇక్కడికి రమ్మని చెప్పారు, కానీ ఆర్డీఓ గారు అందుబాటులో లేరు. ఈ విషయాన్ని అధికారులు స్పందించి వీళ్లకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఓకేనా?